ప్రభునందు ప్రియులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ మా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఈ ప్రత్యేకమైన మరి ఈ యొక్క వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి ప్రధాన కారణము మరి ప్రభు యొక్క ప్రత్యక్షతలను బట్టి ప్రభు ప్రేరేపిస్తున్న కొలది సార్వత్రిక సంఘానికి మరి మూడు అంశములను తెలియపరచాలని ప్రభు తన యొక్క వాక్కు చేత బలపరుస్తూ ఈ ఉదయకాలము మరి ఈ యొక్క వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి ప్రభువు చూపించిన కృపను బట్టి ప్రభువుకి కృతజ్ఞతాస్తులు తెలియచేస్తూ ప్రత్యేకముగా మరి మూడు అంశములను సార్వత్రిక సంఘానికి ప్రభు అందిస్తుండగా మరి శ్రద్ధ కలిగి విని మరి వాటిలో మనము ఆధ్యాత్మికంగా బలపడే వారముగా ఉండాలని ప్రభునామాన్ని బట్టి మనం చేస్తున్నాం. చూద్దాం చూడండి, పరిశుద్ధ లేఖన గ్రంథము నుండి అపోస్తలుడైన పౌలు తెస్సలోనికు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము వచనము 8వ వచన భాగం నుంచి మనం చదువుకుందాం. మీరు మాకు బహుప్రియులై ఉంటిరి గనుక మీ యందు విశేషాపేక్ష గలవారమై దేవుని సువార్తను మాత్రమే గాక మా ప్రాణములను కూడా మీకిచ్చుటకు సిద్ధపడి ఉంటిమి. అవును సహోదరులారా, మా ప్రయాసమును కష్టమును మీకు జ్ఞాపకమున్నది కదా. మేము మీలో ఎవనికైనను భారముగా ఉండకూడదని రాత్రింబగళ్ళు కష్టము చేసి జీవము చేయుచు మీకు దేవుని సువార్తను ప్రకటించితిమి. మేము విశ్వాసులైన మీ ఎదుట ఎంత భక్తిగాను నీతిగాను అనింద్యముగాను ప్రవర్తించితిమో దానికి మీరు సాక్షులు, దేవుడును సాక్షి. తన రాజ్యమునకు మహిమకును మిమ్మును పిలుచుచున్న దేవునికి తగినట్టుగా మీరు నడుచుకోవాలని మేము మీలో ప్రతివానిని హెచ్చరించుచు ధైర్యపరచుచు సాక్ష్యమిచ్చుచున్నాము. సాక్ష్యమిచ్చుచు తండ్రి తన బిడ్డల ఎడల నడుచుకున్న రీతిగా మీలో ప్రతివాని ఎడల మేము నడుచుకుంటిమని మీకు తెలియను. ప్రియులారా, మరి తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం నుంచి 12వ వచన భాగం వరకు మనం ధ్యానం చేసి ఉన్నాం. ఈ యొక్క 4 వచనాల్లో 3 ప్రధానమైన అంశాలను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ 3 ప్రధానమైన అంశాలు ఏంటంటే, అపోస్తుడైన పౌలు సువార్త, దేవుని సువార్తని ప్రకటిస్తూ ఆయన ఎలాగ సువార్త ప్రకటించాడో తెలియపరుస్తూ ఉన్నాడు. చూడండి, మొదటి మాటగా 8వ వచనములోని మనం గమనించినట్లయితే, మీరు మాకు బహుప్రియులై ఉంటిరి గనుక మీ యందు విశేషాపేక్ష గలవారమై దేవుని సువార్తను మాత్రమే గాక మా ప్రాణములను కూడా మీకు ఇచ్చుటకు సిద్ధపడి ఉంటిమి. సువార్తని ప్రకటించే వారి యొక్క మరి పౌలు సువార్తని ప్రకటిస్తూ ప్రాణములని మరి అక్కడున్న విశ్వాసులను బట్టి సంఘస్థులను బట్టి ఈటానికి కూడా సిద్ధముగా ఉన్నాడట. ఇది సువార్త యొక్క ప్రధాన లక్ష్యం. చూడండి, ఉదాహరణకి మనము గమనించినట్లయితే మరి మన యొక్క మరి ఇటీవల జరిగిన సంఘటన, పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు మరి ఆయన క్రీస్తులో దినదినము దినదినము అభివృద్ధి చెందుతూ జ్ఞానముతో నింపబడుతూ అనేక మందికి సువార్త ప్రకటించాలన్న భారము కలిగి మరి ఆయన యొక్క ప్రాణమును సైతము లెక్క చేయకుండా, ఎందుకంటే అనేక మంది ఆయన హెచ్చరించి ఉన్నారు, థ్రెటనింగ్ కాల్స్ వచ్చి ఉన్నాయి, నిన్ను మేము చంపుతామని ఒక్కొక్కరు వార్నింగ్స్ ఇచ్చి ఉన్నారు, థ్రెటనింగ్ కాల్స్ ఇచ్చి ఉన్నారు. ఆయనను యేసుక్రీస్తునందు దేవుని సువార్తని ప్రకటించాలని, మరి ఆ సువార్త ద్వారా అనేక మంది రక్షించబడాలని ప్రాణమును సైతము లెక్క చేయకుండా మరి మనందరి నిమిత్తము, అంటే విశ్వాసుల నిమిత్తము, అనేక మంది రక్షణ లేని వారి నిమిత్తము, రక్షించబడిన నిమిత్తము తన ప్రాణమునిచ్చడానికి ఆయన సిద్ధముగా ఉండి తన ప్రాణమును సైతము అర్పించిన వాడుగా ఉన్నాడండి. మనం చూచాం, ఎందుకంటే ఎంత భయంకరమైన సంఘటనలు మనం చూచామండి. మరి దైవసేవకుడు ప్రవీణ్ పగడాల గారు ఆయన ఎంతో జ్ఞానముతో నింపబడిన వ్యక్తి. మరి ఎన్నో విధాలుగా ప్రభు ఆత్మీయత ప్రేరేపించబడుతూ ఉన్నతమైన జ్ఞానం పొందుకొని సమాజంలో ఒక మనిషిని తోటి మనిషి ఎలాగా గౌరవించాలి అని మరి దానిని బట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎలాగ ప్రేమించారు, మరి పాపులను ఎలాగ ప్రేమించాడు, వారి కోసం ప్రాణం పెట్టిన విధానాన్ని బోధిస్తూ దేవుని సువార్తని ప్రకటిస్తూ ఈ దేవుని సువార్తని ప్రకటించే క్రమములో ఎంతగంట బహుప్రియముగా అపోస్తులైన పౌలు మరి వారిని ఎంత విశేషాపేక్ష గలవారై వారిని ప్రేమించిన విధము అంతగా ఈనాడు మరి ప్రవీణ్ పగడాల గారు కూడా మరి సంఘమును అంతగా ప్రేమించాడు, మరి సంఘ విశ్వాసులను అంతగా ప్రేమించాడు. ఎలా అంట? ప్రాణమును ఈయటానికి సిద్ధపడ్డాడు, ప్రాణమునిచ్చాడండి. ఎందుకంటే ఇంతటి సువార్తని ప్రకటించాడు. క్రీస్తు సువార్తని ప్రకటించే విషయంలో మొదటిగా ప్రాణము నీటాన్ని కూడా సిద్ధముగా ఉండే విధంగా మనము సువార్తని ప్రకటించే వారముగా ఉండాలా. రెండవదిగా మనము గమనించినట్లయితే అదే రెండవ మాటను చూద్దాం చూడండి. మరి రెండవ అధ్యాయములోనే 9వ వచ్చిన భాగంలో, అవును సహోదరులారా, మా ప్రయాసమును కష్టమును మీకు జ్ఞాపకం ఉన్నది కదా. మేము మీలో ఎవనికైనాను భారముగా ఉండకూడదని రాత్రింబగళ్ళు కష్టము చేసి జీవనము చేయుచు మీకు దేవుని సువార్తను ప్రకటించితిమి. నిజంగా పౌలు మరి సంఘస్థులకు భారంగా ఉండకూడదని మరి రాత్రింబవళ్ళు కష్టించుచు కష్టపడచ్చు. మరి అలాగే ప్రవీణ్ పగడాల గారి జీవితము కూడా రాత్రింబగళ్ళు కష్టించుచున్నాడంటండి. రాత్రింబగళ్ళు ఎన్నో విధాలుగా కష్టపడి మరి ఎంతో శ్రమ పొంది మరి ఆ యొక్క కష్టమును మరి బిడ్డలకి వ్యయపరుస్తూ ఎంతో మంది అండి ఆ గృహములో మరి అనాథ పిల్లలు, అనాథలు, మరి చిన్న బిడ్డలు, మరి బాలికలు ఎంతో మందిని ఆయన ప్రేమించి వారి కోసం కష్టించి మరి వారికి సువార్త ప్రకటిస్తూ మరి సంఘానికి కూడా భారంగా ఉండకూడదని ఆయన కష్టించి జీవమును ఆయన చేస్తూ ఉన్నాడంటండి. అందుకని ఈ మాట రెండవదిగా భారముగా కష్టపడే వ్యక్తిగా ఉన్నాడు. రాత్రింబగళ్ళు కష్టము చేసి జీవము చేయు వ్యక్తిగా ప్రవీణ్ పగడాల గారి జీవితం కూడా ఒక సాక్ష్యముగా మనకు కనపడుతుంది. ఈరోజు ఇది మనము గమనించాలి. ఎందుకంటే ఆయన సువార్తని ఊరకనే ప్రకటించలేదండి. ఆయన ప్రాణమునిచ్చేంతగా ఆయన సిద్ధపడి ఉన్నాడు. ఆయన ఎలాగా సువార్తని ఏదో ఒక మరి సోమరితనంగా ఆయన చేయలేదు, కానీ కష్టపడుతూ ఆయన రాత్రింబవళ్ళు ఎంతో ప్రయాసపడుతూ సంఘము నిమిత్తమై సంఘం మీద భారముగా ఉండకూడదని దేనిని కూడా ఆయన ఆశించలేదండి. ఇంకొకటి కూడా ఆయన ఎక్కడ పరిచర్యకి వెళ్ళినా ఒంటరిగా వెళ్ళేవాడు. ఆయన చాలా సాధారణ జీవితాన్ని జీవించేవాడు. ఎక్కడ కూడా ఆయన అతిశయోక్తి కనపరిచేవాడు కాదు. ఆయన అతిశయోక్తి ప్రభువునందే అని మరి చాలా స్పష్టముగా కనపడుతుందండి. చూడండి, సువార్త ప్రకటించే విషయంలో మరి ఆయన కష్టపడుతూ సంఘం మీద భారము లేకుండా ఆయన సువార్తను ప్రకటించిన వాడుగా పౌలు ఆనాడు అదే చేశాడు. ఈనాడు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు కూడా ఇదే మరి భారముతోటి సువార్తని, దేవుని సువార్తని ప్రకటించిన వాడుగా ఉన్నాడు. మూడవదిగా మనము గమనించినట్లయితే చూద్దాం చూడండి, ఆయన మూడవదిగా మనము గమనించినట్లయితే 10వ అధ్యాయములో నుంచి 10వ వచనం నుంచి, మేము విశ్వాసులమైన మీ ఎదుట ఎంత భక్తిగాను నీతిగాను అనింద్యముగాను ప్రవర్తించడమో దానికి మీరు సాక్షులు, దేవుడును సాక్షి. మూడవదిగా అనింద్యులుగా, ఎక్కడా నిందలేని వాడుగా, ఎక్కడా మచ్చలేని వాడుగా, ఎక్కడ పవిత్రతకి మరి ఎక్కడ డిస్టర్బెన్స్ కలగకుండా, ఎక్కడ అపవిత్రత చొరబడకుండా పవిత్రముగా ఉంటూ సువార్తని ప్రకటించిన వాడుగా, మరి అనింద్యుడుగా, నిందారహితుడుగా ఉండి ఆయన సువార్తను ప్రకటించిన వాడుగా మనము ఇక్కడ చూస్తున్నామండి. దేవుని సువార్తను ప్రకటించడంలో ఈ మూడు ప్రధానమైన అంశములండి. ఈరోజు మరి నీవు నేను ఎలాగా సువార్త ప్రకటిస్తున్నావు? ఒక విశ్వాసిగా, దేవుని సేవకుడిగా ఈ లక్షణాలు ఖచ్చితంగా ఉండాలా? మరి అంత మాత్రమే కాదు, ఒక విశ్వాసిగా నీ జీవితాన్ని కొనసాగిస్తున్నావా? అయితే నీవు కూడా కష్టపడే తత్వాన్ని కలిగి ఉండాల. ఎందుకంటే మనము గమనించినట్లయితే మరి ఆ మాటని చూద్దాం చూడండి, 8వ వచనంలో మాటని ఆయన ఎలా ఉన్నాడట? సువార్త మాత్రం ప్రాణములను కూడా ఇచ్చుటకు, సువార్త కొరకై ప్రాణం ఇచ్చే విధముగా ఉన్నాడు. మరి ఆయన తన యొక్క విశ్వాసుల్ని, సంఘాన్ని ప్రేమించిన వాడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాదండి, ఆయన కష్టించి మరి జీవమును చేసిన వాడుగా ఉన్నాడు. రాత్రింబగళ్ళు సంఘం మీద భారం ఉండకూడదని మరి కష్టపడి రాత్రింబగళ్ళు పని చేసిన వాడుగా ఉన్నాడు. మూడవదిగా అనింద్యనుగా చూడండి, ఆయన వ్యాపారము చేశారండి కష్టించి ఆయన. ఎందుకంటే ఆయన మరి 8 గంటలు ఆయన 24 అవర్స్ ప్రభు పని కోసమే ప్రయాసపడ్డాడు. మరి ఈ మాటని మీరు గమనించినట్లయితే ఆయన ఎంతో ప్రయాసపడిన వాడుగా ఉన్నాడు ప్రవీణ్ పగడాల గారు. ప్రభువరి ఆయన కూడా, ఎందుకంటే అపోస్తలుడైన పౌలు గారు కూడా ఎంతో ప్రయాసపడి సంఘం కోసము దేవుని సువార్తను ప్రకటించిన వాడుగా ఉన్నాడు. చివరి మాటగా చదువుకుందాం చూడండి. మరి 11వ వచనంలో, తన రాజ్యమునకు మహిమకును మిమ్మును పిలుచున్న దేవునికి తగినట్టుగా మీరు నడుచుకునవలెనని మేము మీలో ప్రతి వానిని హెచ్చరించుచు ధైర్యపరచు సాక్ష్యమిచ్చుతూ తండ్రి తన బిడ్డల నడుచుకున్న రీతిగా మీలో ప్రతి వాని ఎడల మేమును నడుచుకుంటామని మీకు తెలియను. తండ్రి తన బిడ్డల ఎలాగ నడుచుకున్నాడో మరి అపోస్తలుడైన పౌలు కూడా మరి ఆధ్యాత్మికంగా ఆత్మీయంగా ఉన్న బిడ్డల ఎడల అలాగా నడుచుకున్నాడట. ఈరోజు ఒక దైవ సేవకుడుగా నీవు పరిచర్య కొనసాగిస్తున్నావా? మరి సువార్తని ఎలాగ ప్రకటిస్తున్నావు? ఈ మూడు అంశాలు నీలో ఉన్నాయా? మరి విశేష ఆసక్తి కలిగి ప్రేమించి వారిని మరి నువ్వు అనేక విధాలుగా వారిని ఆదరించు, వారి కొరకు ప్రాణం పెట్టేంతగా మరి పరిచర్య చేయడానికి సువార్త ప్రకటించడానికి సిద్ధముగా ఉన్నావా? మరి నూతన ఆత్మలు రక్షించడానికి సిద్ధముగా ఉన్నావా? మరి అంత మాత్రమే కాదు, కష్టించి భారముతో మరి సువార్తను ప్రకటిస్తూ ఉన్నావా? మరి అనింద్యముగా సువార్తను ప్రకటిస్తున్నావా? అయితే తండ్రి ఎలాగైతే కుమారులని ప్రేమించాడో, వారి ఎలా నడుచుకున్నాడో, తన ఎడల నడుచుకున్న రీతిగా మరి అపోస్తలుడైన పౌలు నడుచుకున్నాడు. ఈరోజు మనకు కూడా ఈ ఒక మాటని ప్రభు తన యొక్క వాక్కు ద్వారా అందిస్తున్నాడు. నీవు ఒక దైవ సేవకునిగా అయితే మరి తండ్రి కుమారులు ఎలా నడుచుకున్నాడో అపోస్తలుడైన పౌలు కూడా అలాగే నడుచుకున్నాడని చెబుతుండగా, నీవు కూడా నీ యొక్క ఆత్మీయ కుమారులు ఎలా నీవు అలాగ నడుచుకోవాలని ఒక విశ్వాసిగా నీవు ఉన్నట్లయితే నీ విశ్వాస జీవితాన్ని కాపాడుకుంటూ ఈ మూడు ప్రధానమైన అంశాలని జ్ఞప్తికి తెచ్చుకుంటూ మరి నీవు కూడా అలాగుననే మరి నీ యొక్క ఆత్మీయ సహోదరులు ఎలా అలాగ నడుచుకునే వాడుగా మరి నడుచుకునే మరి సహోదరిగా సహోదరుడిగా ఉండాలని ప్రభు నామాన్ని బట్టి మనవి చేస్తూ, మరి ముఖ్యముగా పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి జీవితము మరి అనేక మందికి మరి ప్రేరణ కావాలని, ఎందుకంటే ఆయన చేసిన సువార్త మరి సాధారణమైన సువార్త కాదు, హతసాక్షిగా మారేంతగా ప్రభువు సువార్తని ప్రకటించాడండి. మరణముందని తెలిసినా కూడా ఆయన ఎక్కడా వెనుదీయక ప్రాణమీటాన్ని కూడా ఆయన వెనుదీయక సువార్తని, దేవుని సువార్తని ప్రకటిస్తూ ఉన్నాడు. మరి ఆయన వ్యాపారం చేసి మరి ఆయన ఎంతగానో కష్టించి జీవము చేసిన వాడుగా ఉన్నాడు. ఏ సంఘం మీద కూడా ఆయన భారం మోపలేదు, సంఘం మీద ఆధారపడలేదు. ఇంకా సంఘస్థులకే ఆయన దారి చూపిన వాడుగా ఉన్నాడు. సంఘస్థులకే ఆయన మరి ఆ యొక్క భృతిని చూపించిన వాడుగా ఉన్నాడు. సంఘస్థులకే మరి కానుకలు ఇచ్చిన వాడుగా ఉన్నాడండి. సంఘస్థులకే ఆయన మరి ఆ అన్ని చేసిన వాడుగా ఉన్నాడండి. ఎందుకంటే ఈరోజు ఆయన యొక్క జీవితము అనేక మందికి మాదిరికరముగా ఉండాలని, ఎక్కడ మరి నిందనేది లేకుండా అనింద్యముగా జీవించి ప్రభు పిలుపుని అందుకొని హతసాక్షిగా మరి ఈ లోకముని విడిచి వెళ్ళి ఉన్నాడు. కనుక మరి ఆయన మరి మన కోసము మరి ఎంతగానో ప్రభు పనిలో ప్రయాసపడి ఈ లోకముని విడిచి వెళ్ళి ఉంటుండగా మిగిలి ఉన్న మనము కూడా మరి ధైర్యము కలిగి సువార్తను ప్రకటిస్తూ అనేక మందిని ప్రభు కొరకు సంపాదించే వారముగా ఉండాలని ప్రభు నామాన్ని బట్టి మనం చేస్తున్నాం. దేవుడి కొద్ది మాటలు మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవుడి మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.